ఈ ఇలాంటి సన్నివేశాలు మనకు ఎదురైనప్పుడు మన హృదయం ఎలా స్పందిస్తుంది అనేది దేవుడు పసిగడతాడు. లోకస్తుల సంగతి తీసేయండి, వాళ్ళకి తెలియదు. మనం దేవుని బిడ్డలం కాబట్టి, మనం వాక్యం వింటున్నాం కాబట్టి, పుస్తకం చేత పట్టుకొని తిరుగుతున్నాం కాబట్టి, దాని అర్థం ఏంటంటే ఈ పుస్తకంలో ఉన్న మాటల చొప్పున నేను బతకాలనుకుంటున్నానని ఆ బరువైన పుస్తకం చేతిలో పెట్టుకుని ఎటుపోయినా తిరుగుతున్నావు బైబిల్ గ్రంథాన్ని. కాబట్టి అందులోనే చెప్పాడనమాట ఈ సంగతులన్నీ. దేవుడు మన బుద్ధిని, మన వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తాడు, పరిగణలోకి తీసుకుంటాడు, ఆయన దృష్టి పెడతాడు. ఈ శోధనని నువ్వు గెలిచావనుకో, ఏది ఈ మత్సరం, ఈ కుళ్ళుబోతు బుద్ధి, ఈ పక్కోండు చూసి ఏడవటం అనే దరిద్రాన్ని నువ్వు గెలిచావనుకో, అదేది మొగ్గ దశలో ఉన్నప్పుడే. దేవునికి స్తోత్రం. సుబ్బారావు, నా పొలం పోతే పోయింది, దేవుడి కృపను బట్టి నీ పొలాన్ని మంచిగా దేవుడు పండేటట్టు చేశాడు, నాకు అంతే సంతోషం సుబ్బారావు అన్నావు అనుకో, సుబ్బారావు సగం ఆనందం లేదా సంపూర్ణంగా ఆనందం పొందుతాడేమో నాకు తెలియదు. ఈ మనస్తత్వాన్ని ఆయన చూస్తాడు.